తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకైతే రాష్ట్ర ప్రభుత్వము శుభవార్త అందించింది. అకౌంట్లలోనైతే లక్ష రూపాయల వరకు జమ చేయనుంది. త్వరలోనైతే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ అకౌంట్లలో లక్ష రూపాయలు జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వము సిద్ధమవుతుంది. జిల్లాకు ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, మండలానికి ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు అనేటువంటి విషయాల గురించి కూడా మనం ఒకసారి ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఈ వీడియో మీరైతే చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మనకు ఇందిరమ్మ ఇళ్ల గురించి అయితే పూర్తి సమాచారం అందించేటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. మనకు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడైతే కాంగ్రెస్ ప్రభుత్వము నాలుగు పథకాలను ప్రారంభించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే కదా. అందులో మనకైతే ఇందిరమ్మ ఇండ్ల పథకం కూడా ఆ రోజే ప్రారంభించడం జరిగింది. అయితే దాని తర్వాతకైతే మనకు మండలానికి ఒక గ్రామాన్ని ఇది పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసుకొని ఆ గ్రామంలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ యొక్క నాలుగు పథకాలను హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ అయితే చేయడం జరిగింది. టోటల్గా మనకైతే తెలంగాణ మొత్తంలో ఐదు వందల అరవై రెండు గ్రామాలలో ఈ యొక్క నాలుగు పథ పథకాలను పూర్తి స్థాయిలోనైతే ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది కదా. మరి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల అకౌంట్లలో డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి అనే దాని గురించి ఒక్కసారి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇందిరమ్మ ఇండ్లపై అదిరిపోయే అప్డేట్. తొలి విడతగా అకౌంట్లలో లక్ష రూపాయలు ఫిక్స్. రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కారు ఇందిరమ్మ ఇండ్లపై మరో గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకంలో భాగంగా ఇండ్ల కోసము లక్షల మంది దరఖాస్తు చేసుకోగా వారికి తాజాగా సీఎం రేవంత్ రెడ్డి అయితే శుభవార్త చెప్పడం జరిగింది. రాష్ట్రంలోని కాంగ్రెస్ ఇందిరమ్మ ఇండ్లపై మరో గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకంలో భాగంగా ఇండ్ల కోసము లక్షల మంది దరఖాస్తు చేసుకోగా వారికి తాజాగా సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వము పేదలందరికీ సొంతింటి కల నెరవేర్చేందుకు ఇండ్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇండ్లను అందజేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీనిలో భాగంగానే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో ఒకటైనటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి శ్రీకారం చుట్టింది. సీఎం రేవంత్ రెడ్డి ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని రిపబ్లిక్ డే సందర్భంగా పథకాన్ని ప్రారంభించారు. అయితే ప్రారంభంలో భాగంగా తొలి రోజు మండలంలోని ఒక గ్రామాన్ని ఎంపిక చేసి అందులో అర్హులైనటువంటి వారికి ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేశారు. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైనటువంటి వారి నుంచెల్లి ప్రజాపాలన గ్రామ సభల ద్వారా దరఖాస్తులను స్వీకరించింది. తాజాగా ఈ పథకంలో భాగంగా లబ్ధిదారుల జాబితాను జిల్లాల వారీగా ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రస్తుతము తొలి విడతగా ఇంటి స్థలం కలిగిన వారికి ప్రాధాన్యతనిస్తుంది. వాస్తవానికి ఏంటంటే మనకు ఇందిరమ్మ ఇండ్ల విషయంలో మొదటి విడతగా ఇందులో ఏబిసి కేటగిరీల కింద ఏం చేశారంటే మొదటి విడతగా ఎవరికైతే ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఉంటుందో వారికి మొదటగా ఇందిరమ్మ ఇళ్లను శాంక్షన్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. వారికి మాత్రమే ఇప్పుడు ఈ యొక్క లక్ష రూపాయలు అయితే అకౌంట్లలో జమ కానున్నాయి. తర్వాత ఇంటి స్థలం లేకుండా ఉన్నటువంటి వాళ్లకు ఇంటి స్థలం ఇవ్వడంతో పాటుగా మరియు ఈ యొక్క ఇల్లు కట్టుకోవడానికి కూడా డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వము మంజూరు చేయనుంది. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో కోడ్ లేని జిల్లాల్లో అర్హులైనటువంటి డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై మంది లబ్ధిదారులకు ఇండ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. వీరిలో కొంతమంది ఇప్పటికే ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించారు. తాజాగా వారికైతే రేవంత్ రెడ్డి సర్కారు గుడ్ న్యూస్ చెప్పింది. టోటల్గా మనకైతే ఇప్పుడు రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో ఆ ఒక్క ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి జిల్లాలు మినహాయించి మిగతా జిల్లాల్లోనైతే ఈ యొక్క ఇంటి నిర్మాణం కోసం ఎవరైతే కట్టుకుంటున్నారో, కొత్త ఇల్లు కట్టుకుంటున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి అకౌంట్లలో అయితే లక్ష రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేసేందుకు సిద్ధమవుతుంది. ఎవరైతే మార్చి పదిహేనవ తేదీలోగా బేస్మెంట్ పనులు పూర్తి చేశారో వారి అకౌంట్లలో లక్ష చొప్పున జమ చేయాలని నిర్ణయించింది. ఈ నిధుల కోసము ఏడు వందల పదిహేను కోట్ల గృహ నిర్మాణ శాఖకు కేటాయించనుంది. లబ్ధిదారుల వద్ద నుంచి వివరాలను, ఫోటోలను సేకరించి అధికారులు లిస్టు ఫైనల్ చేస్తారు. వారితో మాత్రమే తొలి విడత లక్షను అందించనున్నారు. అయితే ఎవరైతే మనకు మార్చి పదిహేను ఉంటాయి కదా, మార్చి పదిహేను లోపు లోపు బేస్మెంట్ పూర్తి చేసినటువంటి వాళ్లకు మాత్రమే మనకైతే డబ్బులను అయితే అకౌంట్లో జమ చేస్తుందట. మరి ఇంకా ఎవరైనా ఒకవేళ పూర్తి చేయకపోతేనైతే తొందరగా పూర్తి చేసుకొని లక్ష రూపాయలను అయితే పొందండి. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి తొలి విడతగా ఇరవై ఐదు వేల ఇండ్లను మంజూరయ్యాయి. వీటి కోసము కేంద్ర ప్రభుత్వము మూడు వందల డెబ్బై ఐదు కోట్ల ఆర్థిక సహాయాన్ని అందించనుంది. ఈ నిధులను మార్చి చివరి నాటికి పూర్తిగా వినియోగించాల్సి ఉంటుంది. ఇందిరమ్మ ఇంటి నిర్మాణం కోసము లబ్ధిదారులకు ఐదు లక్షల వరకు ఆర్థిక సాయం అందనుంది. ఈ నిధులను నాలుగు విడతల్లో ప్రభుత్వం అకౌంట్లలో జమ చేయనుంది. బేస్మెంట్ పూర్తయిన తర్వాతకి లక్ష, గోడలు పూర్తయిన తర్వాతకి ఒక లక్ష ఇరవై ఐదు వేలు, స్లాబ్ వేసిన తర్వాతకి లక్ష డెబ్బై ఐదు వేలు, ఇల్లు పూర్తిగా నిర్మించిన తర్వాతకి లక్ష రూపాయలు అందించనుంది. అయితే ఇందులో కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా కూడా ఉంది అని చెప్పేసి అయితే అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం అయితే మన తెలంగాణ కోసము మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలతోని రెండు ఇరవై ఐదు వేల ఇండ్లనైతే మంజూరు చేసిందట. దానికి సంబంధించినటువంటి అమౌంట్ మనకు మార్చి నెల వరకు వస్తుంది. మనకు ఇందిరమ్మ ఇండ్లు కట్టుకున్నటువంటి వాళ్ళకైతే ప్యాటర్న్ ఏంటంటే మొదటగా మనకు బేస్మెంట్ అప్పుడు లక్ష రూపాయలు, గోడలకు లక్ష ఇరవై ఐదు వేలు, స్లాబ్కు లక్ష డెబ్బై ఐదు వేలు, పూర్తిగా ఇల్లు అయిపోయిన తర్వాతకైతే లక్ష రూపాయలు అయితే మన అకౌంట్లలో జమ చేస్తుందట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సదవకాశాన్ని అయితే ఇండ్లు కట్టుకునేటువంటి వాళ్ళు తప్పకుండా వినియోగించుకోవాలి. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా వేలాది పేద కుటుంబాలకు సొంత ఇంటి కలను నెరవేరనుంది. నిధులు అక్రమంగా వాడకాన్ని నిరోధించేందుకు ప్రభుత్వము జియో ఫెన్సింగ్ లాంటి సాంకేతిక విధానాలను వినియోగిస్తుంది. ఇందిరమ్మ ఇండ్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మంజూరైనటువంటి ఇండ్లతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా గృహ నిర్మాణ కార్యక్రమాలు వేగంగా కొనసాగుతున్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం అయితే కొంతమంది ఏంటంటే అక్రమంగా కడుతున్నామని చెప్పేసి కట్టకుండా నిధులను అయితే దుర్వినియోగం చేస్తున్నారట. ఆ విధంగా దుర్వినియోగం కాకుండా జియో ఫెన్సింగ్ అనేటువంటి సాంకేతిక విధానాన్ని ఉపయోగించి నిధులను తప్పుదోవ పట్టకుండానైతే వాళ్ళు చర్యలు తీసుకుంటుందట ప్రభుత్వము. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము మనకైతే ఇంటి నిర్మాణం కోసం అయితే ఆర్థికంగా ఆదుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరైతే ఇంటిని నిర్మించుకొని సొంత ఇంటి కల అనేది మధ్యతరగతి జీవితానికైతే ఒక చిరకాల వాంఛ. కాబట్టి ఆ చిరకాల వాంఛనైతే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నెరవేర్చడానికి ముందుకు వస్తున్నాయి. కాబట్టి మనం తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా ఇంటిని నిర్మించుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రతి ఒక్కరిని అయితే కోరుతుంది. కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇళ్లు మరియు కేంద్ర ప్రభుత్వం కూడా అందులో వాటానైతే మనకు ఇస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు అయితే ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లను నిర్మించుకొని ఎవరైతే గృహం అంటే ఇండ్లు లేనటువంటి వాళ్ళైతే తప్పకుండా కొత్త ఇంటిని కట్టుకోవాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నారు ప్రభుత్వాలు. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతేనైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కినట్లయితే నేను చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you.